హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. Rythu Bharosa నిధులపై క్లారిటీ అయితే వచ్చేసింది. రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసేది ఎప్పుడు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తెలంగాణలో రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం మరో తీపి కబురు చెప్పింది. ఇప్పటికే రాష్ట్రంలోని రైతులకు రుణమాఫీ చేసిన రేవంత్ సర్కార్ మరో గుడ్ న్యూస్ చెప్పి రైతుల ముఖాల్లో ఆనందం చూడాలని భావిస్తుంది. అధికారంలోకి వచ్చిన 11 నెలల కాలంలోనే ఎన్నికల వాగ్దానాలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్న ప్రభుత్వం ఇప్పుడు rythu Bharosa కూడా అందచేయాలని చూస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా త్వరలోనే వెల్లడి కానున్నాయి. గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన rythu Bharosa పథకం కింద రైతులకు పెట్టుబడి సాయం కింద నగదును త్వరలోనే వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించారు. నవంబర్ 14 నుంచి డిసెంబర్ 9వ తేదీ వరకు తెలంగాణలో జరిగే ప్రజా విజయోత్సవ కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వం తమ పాలనకు ఏడాది పూర్తి అవుతున్న సందర్భంగా ఈ కార్యక్రమంలోనే రైతులకు rythu Bharosa పథకం అమలు చేయడంతో పాటు నిధుల్ని వారి ఖాతాల్లో జమ చేయాలని ఏర్పాట్లు చేస్తుంది. rythu Bharosa ద్వారా ఒక్కో రైతుకు ఎకరంకు 15,000 రూపాయల చొప్పున ప్రభుత్వం ఇవ్వనుంది. మొదటి ఒక ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరి నాటికి అందరికీ rythu Bharosa ఇవ్వాలని సర్కార్ చూసింది. మంత్రివర్గ ఉపసంఘం నివేదిక రావడమే ఆలస్యం. రాష్ట్రంలోని రైతులందరికీ rythu Bharosa నిధుల్ని వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తామని ఇప్పటికే మంత్రి తుమ్మల చెప్పారు. దానికి అనుగుణంగానే కార్యాచరణలు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. సో చూసారు కదా వ్యూవర్స్, త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరి ఖాతాల్లో అయితే rythu Bharosa నిధులు అనేది జమ చేయబోతున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.